ఎన్టీసీసీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిని విమర్శించే స్థాయి అతనికి లేదు. కానీ అతను మాట్లాడిన విధానము రాజన్న కరోనా కౌన్సిలర్లు కరోనా చైర్మన్ అని అన్నారు కదా, మీరు కరోనాలోనే గెలిచాము, నీకు నచ్చితే ఇరవై మూడో వార్డు నాది పదక పదో వార్డు, ఇద్దరం రిజైన్ చేద్దాము. మా నీకు ఇరవై మూడులో పోటీ చేయమన్నా సరే, పదిలో పోటీ చేస్తానన్నా సరే, ఎక్కడైనా నేను రెడీ. మన ఇద్దరమే చాలు. ఇరవై ఇరవై ఐదు మంది విత్డ్రా రాజీనామా చేయాల్సినంత అవసరం లేదు. మన ఇద్దరమే తేల్చుకుందాము. ఎక్కడ పోటీ చేయమన్నా నేను రెడీ. లేదా నువ్వు పదిలో చేస్తానంటే రెడీ, లేదా నేను ఇరవై మూడులో చేయమన్నా నేను రెడీ. కానీ ఆరోగ్యం గురించి మాట్లాడారు సత్యనారాయణ రెడ్డి. ఆరోగ్యం గురించి నీకు కరోనాలో చావు బతుకుల్లో ఉంటే మన ఎమ్మెల్యే గారు సంజీవన్న చొరవ తీసుకొని గౌతమ్ రెడ్డి మినిస్టర్ దాన్ని అడిగి ఇంజక్షన్స్ ఇప్పిస్తే నువ్వు బతికావు. నువ్వు ఇంకొకరి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. ఆరోగ్యం ఈరోజు ఉంటారు, రేపు పోతారు, ఎవరు చూసి రాలేదు. ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు వయసుకు తగ్గ విలువని ఇవ్వాలి, నీ స్థాయి తగ్గట్టు నువ్వు మాట్లాడు. అంతేగాని వయసు వయసు తగ్గ విలువ ఇవ్వకపోతే ఇంకంతకంటే ఇదేం లేదు. అందరికీ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.